అభిప్రాయాలు దాదాపు మా దగ్గర ఒక నలుగురు ఐదుగురు ఈ విషయాలపైన మాట్లాడినరు. అన్ని విషయాలు సానుకూలంగా విన్న తర్వాత వారు మమ్మల్ని ఈ కేసీఆర్ను నిరంకుశ పాలనను ఓడించటానికి భారత రాష్ట్ర సమితి ఈ తొమ్మిదిన్నర ఏళ్ల కాలంలో నిర్మించినటువంటి ఒక నిరంకుశ పాలనని, రాజ్యాంగ వ్యతిరేక పాలనని అంతమొందించటానికి కలిసే పనిచేద్దాం, కలిసే ముందుకు సాగుదామని విజ్ఞప్తి చేశారు. దానికి మేము కూడా చాలా స్పష్టంగా ఆమోదం తెలిపినాం. ఇక్కడ చాలా స్పష్టంగా వారు మాకు చెప్పింది ఏంటంటే, ఈ ఉద్యమ ఆకాంక్షల సాధన కొరకు ప్రజా పరిపాలన నెలకొల్పటానికి మద్దతు ఇవ్వాలని తెలంగాణ జనసమితిని కోరుతున్నాం. నాడు తెలంగాణ ప్రజలను ఐక్యం చేసి లక్ష్య సాధన దిశగా ఉద్యమాలు నడిపిన కోదండరాం తన అనుభవాన్ని కేసీఆర్ నిరంకుశ పాలన అంతమొందించటానికి స్వేచ్ఛ, సామాజిక న్యాయం, సమాన అభివృద్ధి సాధన కోసం సహకారం అందించాలని విజ్ఞప్తి చేస్తున్నామని వారు కోరటం జరిగింది. ఆ మేరకు మేము కూడా కనీసం ఒక ఉమ్మడి అవగాహన లేకుండా భవిష్యత్ తెలంగాణ విషయంలో కలిసి పనిచేయటం కూడా ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి మేము ఒక ఆరు అంశాల ప్రతిపాదన పెట్టినాం. అందరికీ నాణ్యమైన విద్యా వైద్యం అందించే లక్ష్యంగా గవర్నమెంట్ వచ్చే గవర్నమెంట్ పనిచేయాలి. ఉద్యోగ ఉపాధి కల్పన విష లక్ష్యంగా ఆర్థిక విధానాల రూపకల్పన జరగాలి. చిన్న సూక్ష్మ కుటీర పరిశ్రమల ఎదుగుదలకు చర్యలు తీసుకోవాలి. సాంప్రదాయ వృత్తులపైన ఆధారపడి బతుకుతున్న వారికి ఆదాయ భద్రత, వాస్తవ సాగుదారులందరికీ ప్రత్యేకించి చిన్న సన్న కౌలు రైతుల ఆదాయ భద్రత, వారి భూమికి రక్షణ, రాజ్యాంగ నీతి రాజ్యాంగ విలువల ప్రాతిపదికన ఒక ప్రజాస్వామిక పాలన నెలకొల్పటం, ఆ పాలనలో అందరికీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళలకు, మైనారిటీ, పేద వర్గాలకు భాగస్వామ్యం, అభివృద్ధిలో కూడా వాళ్లకు వాటా దక్కే విధంగా చర్యలు, ఇవి మేము ఉద్యమకారుల సంక్షేమం కోసం బోర్డు, అమరుల కుటుంబాలకు సమగ్రమైన సహాయం అందించటం, ఇవి ప్రధాన కర్తవ్యాలుగా ఉంటే బాగుంటుందని మేము సూచన చేస్తే వారు దానికి అంగీకరించటం జరిగింది. ఈ ప్రోగ్రాము సాధన లక్ష్యంగా ఈ యొక్క ఒక నవ తెలంగాణ నిర్మాణం అనేటువంటిది ఆలోచన ప్రాతిపదికగానే మేము కూడా మద్దతును తెలియజేస్తున్నాం. ఈ ఎన్నికల్లో కలిసి పనిచేయటానికి ఇరు పార్టీల సభ్యులతో కూడి ఒక సమన్వయ కమిటీని వేసుకోవాలని, ఆ సమన్వయ కమిటీ కార్యాచరణను ముందుకు తీసుకెళ్లాలని, కేవలం హైదరాబాద్లోనే కాదు ఈ ఐక్యత అనేది నియోజకవర్గ స్థాయి వరకు దీన్ని విస్తరించాలని కూడా మేము సూచనలు చేస్తే దానికి కూడా వారు అంగీకరించారు. కాబట్టి నియోజకవర్గ స్థాయి నుంచి హైదరాబాద్ దాకా ఒక ఐక్యతను పెంపొందించి ఈ నిరంకుశ పాలనను అంతమొందించి ఒక ప్రజాస్వామిక పాలన సాధన కోసం కృషి చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవటం జరిగింది. దీన్ని ప్రజలు కూడా సహృదయంతో అర్థం చేసుకొని సహకరించాలని, ఇది ముందుకు సాగటానికి అందరూ కూడా అనేక ప్రజా సంఘాలు, అనేక ఉద్యమకారులు మాతో అనేక సమస్యలపైన కలిసి కొట్లాడినరు. వాళ్ళందరినీ సంపూర్ణంగా సహకరించే సమయం అయితే దొరకలేదు, కానీ అందరూ కూడా ఇదే రకంగా కలిసి పనిచేయాలనే అభిప్రాయాన్ని అయితే స్థూలంగా వ్యక్తం చేసిండ్రు. వాళ్ళందరూ కూడా ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తారని ఆశిస్తున్నాం. దీనికి తీసుకున్న నిర్ణయానికి మద్దతు ఇచ్చి అమల్లో తోడ్పాటు అందించవలసిందిగా కూడా అందరినీ పేరు పేరున ప్రజలను, ఉద్యమకారులను, ఉద్యమ ప్రజా సంఘాలను అందరినీ కూడా మేము పేరు పేరున అభ్యర్థిస్తున్నాం. వారిని కూడా ఈ ఈ ఈ బృహత్ కార్యాచరణలో భాగస్వాములను చేసే ప్రయత్నం తెలంగాణ జనసమితి కొనసాగిస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేయదలిచింది.
వాళ్ళ వైపు నుంచి ప్రతిపాదనలు వచ్చినాయి. అధిష్టానంతో మాట్లాడి ఈ విషయంలో నిర్ణయం తీసుకుంటాం. చాలా రోజుల నుంచి ప్రజాక్షేత్రంలో ఉండి కొట్లాడుతున్న కొంతమంది యువకుల గురించి కోదండరాం గారు ప్రస్తావించడం జరిగింది. సీట్ల విషయానికి సంబంధించి అధిష్టానంతో చర్చించాలి, దాని తర్వాత ముందుకు తీసుకెళ్తాం. అంటే ప్రధానంగా మీరు దృష్టిలో పెట్టుకోవాల్సింది సీట్లు ఓట్లు అనే కంటే కూడా ఒక గొప్ప లక్ష్యం.